Hello hi, welcome to Way 2 Media. ఈరోజు మనం వార్తల్లోకి వెళ్ళినట్టయితే, కలిసొచ్చిన కేసీఆర్ దూరదృష్టి, పోరాడి సాధించుకున్న telangana ను అన్ని రంగాల్లో అగ్రభాగాన నిలబెట్టిన రాష్ట్రాల తొలి ముఖ్యమంత్రి kcr తీసుకున్న చర్యలు వరంగల్ తదితర నగరాలకు ఇప్పుడు కొత్త భవిష్యత్తును ఇస్తున్నాయి. hyderabad తో పాటు వరంగల్ వంటి ద్వితీయ శ్రేణి నగరాల్లో పెట్టుబడులు పెట్టాలని, పరిశ్రమలు నెలకొల్పాలని కంపెనీలకు నాటి ప్రభుత్వం ప్రోత్సహించిన విషయం తెలిసిందే. అప్పట్లో IT శాఖ మంత్రిగా ఉన్న ktr సైతం ఈ దిశగా బలమైన నిర్ణయాలు తీసుకున్నారు. ఈ క్రమంలోనే రాష్ట్రంలో hyderabad కు ప్రత్యామ్నాయంగా వరంగల్ నగరం ఎదుగుతూ వచ్చిందన్న అభిప్రాయాలు IT ఇండస్ట్రీలో వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడున్న hyderabad కు ధీటుగా ఉన్న నగరం ఒక వరంగల్ మాత్రమే. దాన్ని డెవలప్ చేయడానికి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంది. IT కూడా అక్కడ నిర్మించాలని, అక్కడున్న IT కంపెనీలు కూడా చిన్న చిన్న IT కంపెనీలను నిర్మించి hyderabad లాగానే వరంగల్ను డెవలప్ చేయాలని విశ్లేషకులు వివరిస్తున్నారు. అలాగే మరో మంచి న్యూస్తో మీ ముందుకు వస్తా. Thank you.